Hi friends, welcome to Aishwarya all in one vlogs. ఇరవయో శతాబ్దంలో ఈ బండికి ప్రాచుర్యం ఎక్కువగా ఉండేది. కాలక్రమేణా ఆ ప్రాచుర్యం తగ్గిపోయింది. మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఈ బండిని తీసుకుని మనం వీధుల్లో వెళ్తుంటే తోటి పిల్లల్లో మన క్రేజ్ను పెంచిన బండి. అలాగే కిరాణా కొట్టు దగ్గరికి సామాన్ల కోసం ఈ బండితోనే వెళ్ళేవాళ్ళం. దీనికి ఇంధనం అవసరం లేదు, పొల్యూషన్ లేనే లేదు. అలాగే మనకి డ్రైవింగ్ లైసెన్స్ కూడా అవసరమే లేదు. పీ పిపి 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 అంటూ దూసుకుపోయిన బండి. ఇప్పటికే ఇది ఏ బండో మీకు అర్థమయ్యే ఉంటుంది. అదే నేను తయారు చేస్తున్న బండి. ఒక కొబ్బరి మట్టను తీసుకుని ఇదే మన బండి బాడీ. దీనికి మధ్యలో రంధ్రాన్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా స్లోగా పెట్టాలి, లేకపోతే మట్ట విడిపోతుంది. మన బండి తయారీ మధ్యలోనే ఆగిపోతుంది. మన బండి సైడ్లు నీట్గా స్మూత్గా చేసుకోవాలి. బాడీ నేలకు తగలకుండా రంధ్రం దగ్గర వరకు కట్ చేసుకోవాలి. చిన్న కర్ర ముక్క తీసుకుని స్మూత్గా చెక్కాలి. ఇదే మన బండి టైర్స్కి యాక్సిల్. దీన్ని మనం తయారు చేసుకున్న మట్ట రంధ్రంలో అమర్చి అటు ఇటు త్రిప్పి చూడాలి. స్మూత్గా మూవ్ అవుతుంటే పర్వాలేదు, లేకపోతే రంధ్రాన్ని కొంచెం వెడల్పు చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన బండి చాలా వరకు తయారైపోయినట్టే. ఇవి మన బండి టైర్స్, ఇది స్టీరింగ్. మన బండి అసెంబ్లింగ్ జరుగుతుంది ఫ్రెండ్స్. టైర్స్కి రంధ్రాలు చేసేటప్పుడు చిన్నగా చేసుకోవాలి. పెద్దవయ్యి అటు ఇటు వెళ్ళిపోతే రన్నింగ్ ఎగుడు దిగుడుగా ఉంటుంది ఫ్రెండ్స్. మన బండి అసెంబ్లింగ్ పూర్తయిపోయింది. దీన్ని చూస్తుంటే నాకు పాట గుర్తుకొస్తుంది. చల్తీ కా నామ్ గాడి, చలాకీ వన్ని లేడీ, రంగేలి జోడి, బంగారు బాడీ, వేగంలో చేసిను దాడి, హీటెక్కి ఆగిను ఓడి, అహో ముప్పులు తిప్పలు తప్పవా తప్పవా, దారి చెప్పవా చెప్పవా.
బుల్లెట్లా దూసుకుపోయే రాకెట్టే ఈ కారు, చరిత్రల పుటలను మార్చినది జంపరు బంపరు బండిరా బండిరా.
ఈ బండి తయారు చేయడానికి మా వారు ముప్పు తిప్పలు పడ్డారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.